అసలు ఈ రోజు పూజ చేయడం అనేటటువంటి వల్ల వచ్చే ప్రయోజనం ఏమైనా ఉంటుందా అసలు దాని వెనక ఏదైనా శాస్త్రీయమైన కారణం ఉంటుందా వీధులు ఎందుకు చెప్పారు అసలు దైవానికి నమస్కారం చేయదని నేను మీకు ఒక్క మాట చెప్తా బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు పూజ చేస్తున్నాడో వాడు లోకము చేత పూజింపబడతాడు నేనన్న మాట బాగా పడుకున్నారా ఎవరు పూజ చేస్తాడో వాడు లోకము చేత పూజ అందుకుంటాడు అది అండి మీరు మాట మాకు బాగా అర్థం కాదు నేను ఏదో అన్నారు బాగుండదని అమ్మా అంతే అంటారా మీకు వివరణ చేసే ప్రయత్నం చేస్తా పూజ అంటే ఏంటి పొద్దున్నే దేవుడి దగ్గరికి దీపం పెడుతున్నాయి ఎందుకు ఎవరు భగవంతుడు చంద్ర చ నేత్రే కర్ణావాసా తిరోద్యో ముఖవి వాస్తేయమక్తి అంతస్తం యస్య విశ్వం తొరన ఖకగోభోగింధర్వ వైద్యై చిత్రం రం